అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలోని సర్వే నంబర్ 280లో గల హిందూ శ్మశాన వాటికలో ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసిన ప్రహరీ గోడను కూల్చివేసి 4 రోజులు జరుగుతున్నా కూడా ఇంతవరకు విచారణ చేసి కనుగొనలేదని, ఎక్కడైనా కూల్చేసిన వారిని కనుగొని వారిని కఠినంగా శిక్షించాలని అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేష్ అన్నారు. లేదంటే ఆర్డీఓ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కోడూరు బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ చంగల్ రాజు, జిల్లా ఉపాధ్యక్షులు సురేష్ రాజు, వెంకటరమణ, కంబాల శ్రీనివాసులు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
శ్మశానం ప్రహరీ గోడ నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం జరిగిన తర్వాత ఈ స్థలం మాదే అని చెప్పి కొంతమంది దొంగ పట్టా పాస్బుక్లు తయారు చేసుకోవడం జరిగిందని చెప్పి స్థానికుల వారి ద్వారా వినడం జరిగింది. అదేవిధంగా వాస్తవికంగా రెవెన్యూ వారు ఇది ప్రభుత్వదా ప్రత్యేక వ్యక్తులదా గుర్తించాల్సిన అవసరం రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రభుత్వంది కానప్పుడైతే ఈ ప్రభుత్వ నిధులతో ఎలా నిర్మాణం చేసేటప్పుడు ఎందుకు ఈ పోలీస్ యంత్రాంగం అయితేనేమి రెవెన్యూ యంత్రాంగం అయితేనే చూస్తూ ఊరుగా ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ నిధులతో కట్టేటువంటి ప్రహరీ గోడను ఎవరైతే కూలగొట్టడం జరిగిందో వారిని ప్రభుత్వ వెంటనే పోలీస్ యంత్రాంగం కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అతి త్వరలో వారిని అరెస్టు
వాటికకి కాంపౌండ్ వాళ్ళు ప్రభుత్వ నిధులతో నిర్మించబడడం జరిగిందో అది అంతా కూడా కూలగొట్టి ఈ భూమిని అంతా కొద్దిగా చదును చేస్తూ ఆ పక్కకు గోడ నెట్టేయటం జరిగింది. 16వ తేదీ రాత్రి ఈ సంఘటన జరిగితే ఈరోజు 20వ తేదీ. నాకు తెలిసినంతవరకు అందరూ స్థానికులు అనేది ఏంటంటే ఈ రోజు కూడా ఈ యొక్క సంస్థకి ఎవరు నిందితులో వాళ్ళని గుర్తించలేదు అనేసి చెప్పడం జరిగింది. ఇది ఎంతో బాధాకరమైన విషయం. హిందూ శ్మశాన వాటికకి ఏదైతే కాంపౌండ్ వాళ్ళు దుర్మార్గులు వారు ఒక దురుద్దేశంతో పడగొడితే దానికి వెనువెంటనే స్పందించడం కాకుండా దానికి 4 రోజులైనా కూడా చాలా కాలాతీతం చేయడం అన్నది ఎంతో దురదృష్టకరమైన విషయం ఇది. మరి పదే పదే భారతీయ జనతా